దానిలో తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన బీసీ బిల్లును గవర్నర్ గారికి పంపించడం, గవర్నర్ గారు ఈ నెల ఏప్రిల్ తొమ్మిదిన రాష్ట్రపతి గారి పరిశీలనకు గౌరవ ద్రౌపది ముర్ము గారికి ఏప్రిల్ తొమ్మిదిన తెలంగాణ బీసీ బిల్ పరిశీలన కోసం పంపించడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన ముందున్న కార్యాచరణ ఏంటి? మరి బీసీలు ఏం చేయాలి? వాళ్ళకి రావాల్సిన న్యాయపరమైన హక్కుల కోసం మనం ఏ విధంగా నలభై రెండు శాతం బీసీ బిల్లు సంబంధించిన రిజర్వేషన్ దక్కించుకోవాలన్న విషయాన్ని కోసం ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీరు చూస్తే తెలంగాణ బీసీ బిల్ నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్ అనేది రెండుగా విడదీసి చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి సామాజిక పరమైన రిజర్వేషన్లు, రెండు ఆర్థిక పరమైన రిజర్వేషన్లు. సామాజిక పరమైన రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి సామాజిక సంబంధమైనవి. మిగతా ఉద్యోగ విద్యా రంగాల్లో ఉన్నవి నలభై రెండు శాతం ఆర్థికపరమైన ప్రయోజనాలు ఉన్నవి. మరి దీంట్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జీవో ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంటుంది కాబట్టి జీవో ద్వారా స్థానిక సంస్థల రిజర్వేషన్లను రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ స్థానిక సంస్థలను నిర్వహించాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే గత కొంతకాలంగా మంత్రులు మేము త్వరలోనే స్థానిక సంస్థలు నిర్వహిస్తాం, ఎన్నికలు వెళ్తామని చెప్పేసి వివిధ వేదికల ద్వారా తెలియజేస్తున్నారు. మరి మీరు గవర్నమెంటు అసెంబ్లీలో ఆమోదించిన దానికి బిల్లు చేయకుండా దాన్ని రాష్ట్రపతి గారికి పంపించి ఇక్కడ రిజర్వేషన్లు లేకుండా వెళ్దామని అనుకుంటున్నారా? లేదంటే మీకు నిజంగా ఏదైనా చిత్తశుద్ధి ఉండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూనే వెళ్దాం అనుకుంటున్నారా? అసలు నిజంగా మీకంటూ ఏదైనా రూట్ మ్యాప్ ఉందా? ఏదైనా న్యాయ నిపుణులతో చర్చించే తీసుకుంటున్నారా? లేదంటే బీసీలను మోసం చేసే ప్రక్రియలో, మోసం చేద్దామన్న ఆలోచనలో, కుట్రలో భాగంగా మేమేదో తూతు మంత్రంగా అసెంబ్లీలో చేశాం, కేంద్ర ప్రభుత్వానికి పంపించాం, మాకు అయిపోయిందని చెప్పేసి. ఇది కాదు మేము బీసీలను కోరేది. మీరు స్పష్టంగా కులగణన జరిగిన తర్వాత జరిగిన బీసీ సంఘాల సమావేశంలో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఒక ప్రకటన చేశారు.
అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయిన తర్వాత మేము అఖిలపక్ష పార్టీలను, బీసీ సంఘాలను అందరినీ తీసుకొని ప్రధానమంత్రి గారిని కలిసి మన బిల్లును ఆమోదింపజేసుకుందామని చెప్పారు. మరి ఆ ప్రస్తావనే లేదు. మీరు గవర్నర్ గారు పంపించడం, గవర్నర్ గారు రాష్ట్రపతి పంపించడం జరిగింది. మరి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా వాళ్ళకి కావాల్సిన న్యాయపరమైన హక్కులను సాధించుకోవడానికి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న విద్యా, ఉద్యోగ, ఆర్థికపరమైన రిజర్వేషన్ల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించడం అనే సాంప్రదాయం ఉంది. మరి ఆ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి మీరు మీకు మీరుగా దాన్ని రాష్ట్రపతి గారికి పంపించారు. ఇప్పటి వరకు ఎలాంటి రిప్రజెంటేషన్ లేదు. మరి అటు చూస్తే కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు కూడా బీసీ రిజర్వేషన్ పైన రాష్ట్ర అసెంబ్లీలో స్పష్టంగా వాళ్ళ వైఖరి తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ బీసీ బిల్లుకు స్పష్టంగా వారి మద్దతు ప్రకటించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వానికి ఏమొచ్చింది? కేంద్రంలో ఉన్నది రాష్ట్రంలో ఉన్న బీజేపీ రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఒకే విధానంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉండగా మరి రాష్ట్రంలో బీజేపీ బీసీ బిల్లుకు మద్దతు చెప్తుంది, కేంద్రంలో వెళ్ళిన తర్వాత వాటి గురించి మాట్లాడడం లేదు. మరి మీ వైఖరి ఏందో కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మీరు గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా బీసీ సంఘాలు గొంతెత్తి అరుస్తున్నా సరే జనగణనలో కులగణన చేయకుండా ఇంకా శాస్త్రయం చేస్తున్నారు. మరి మీ వైఖరి ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు సావండి అన్నట్టుగా బీసీలను నడి సముద్రంలో వదిలేసి ఎటు స్పష్టంగాని అయోమయ పరిస్థితిని గురి చేస్తున్నారు. బీసీ సంఘాలకు, బీసీ ఉద్యమకారులకు, బీసీ సోదరులకు అందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్న మిత్రులారా, మనము రెప్పపాటు కన్ను మూసిన ఈ ఈ రా ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేద్దామన్న ఆలోచనలే ఉన్నాయి. మనం తగు జాగరూకతతో ఏం చేస్తే ఈ ఉద్యమాన్ని ఎప్పుడూ కూడా నిత్యోగ్ని హోత్రంలాగా ఆ యజ్ఞాన్ని మండిస్తూనే ఉండాలి, ప్రభుత్వాల వెంట పడుతూనే ఉండాలి. ఈ వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం, బీసీ సంఘాలను, అఖిల పక్షాన్ని మీరు తీసుకొని తీసుకుని వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో రిప్రజెంటేషన్ చేద్దామన్న మాట ఏదైతే ఉందో మీరు ఇమ్మీడియట్గా ఆ పనిని, ప్రక్రియను ప్రారంభించండి. బీసీ సంఘాలన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. మనం కేంద్ర ప్రభుత్వంతో మనం ఎట్లా సంప్రదించాలి, ఏం చేయాలన్న విషయాన్ని ఒకసారి ఇక్కడ చర్చించి మనం మీరందరి సమక్షంలో మీరు ముందుండి బీసీ సంఘాలను కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళండి. కేంద్ర ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకొద్దాం. ఆ ఒత్తిడి ద్వారా రాష్ట్రపతి ఆమోదం ద్వారా మనం ఈ ఈ బిల్లును సాధించుకుందాం. అలాగే భవిష్యత్తులో మనకి ఈ ఈ బిల్లులకు సంబంధించి ఏమైనా న్యాయపరమైన అడ్డంకులు ఏమైనా వస్తాయేమో అలాంటి అడ్డంకులను కూడా తొలగించుకోవడానికి బిల్లులను మనం పార్లమెంటులో పెట్టి షెడ్యూల్ నైన్ ప్రకారం దాన్ని ఆమోదించుకునే ప్రక్రియ కూడా మన ముందుంది. మీరు దీన్ని కేస్ స్టడీ కింద తమిళనాడు ప్రభుత్వం జయలలిత గతంలో బీసీ బిల్లును సాధించుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి వైఖరి అనుభవించిందో, ఎంత మొండి పట్టుదలతో ముందుకెళ్ళి తమిళనాడులో ఉన్న బీసీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ సాధించి పెట్టిందో, మీరు ఈరోజు నిజంగా రాహుల్ గాంధీ గారి కల నెరవేర్చాలన్న బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఉంటే, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలన్న బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటే, మీరు ఎలాంటి చిత్తశుద్ధితో ఎలాంటి సందేహం లేకుండా నిజంగా మీరు ఈ బిల్లును కనుక తీసుకొని వచ్చి బీసీలకు, ఈ తెలంగాణలో ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తే చరిత్రలో మిగిలిపోతారు. కానీ దీంట్లో ఏదైనా రాజకీయ క్రీడ, కుట్ర క్రీడల్లో ఏమైనా మీరు పాల్గొంటే మాత్రం చరిత్రహీనులు అవుతారని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. బీసీ సంఘాలన్నీ కూడా జాగరూకతతో ఉండి అన్ని వైపులా దీన్ని అబ్జర్వ్ చేస్తూనే మనం రాష్ట్ర ప్రభుత్వం పైన అటు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మనకు రావాల్సిన అన్నీ కూడా మనం జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మొన్న జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ పార్టీలో ఆ పార్టీ అధినేత కేసీఆర్ గారు నలభై ఐదు నిమిషాల తన ప్రసంగంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని రాజకీయపరమైన అంశాల గురించి మాట్లాడిండు. మూడు వేల రూపాయల పింఛన్ గురించి మాట్లాడిండు, లక్ష రూపాయల కళ్యాణ కళ్యాణ లక్ష్మి గురించి కూడా మాట్లాడిండు. కానీ రెండు కోట్ల బీసీలు ఏ ఉద్యమం కోసమైతే పోరాడుతున్నారో, గత సంవత్సర కాలంగా ఏదైతే ఉద్యమం జరుగుతుందో ఆ ఉద్యమం గురించి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇది తీవ్రంగా ఈ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల బీసీలను అవమానించడమే అని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్షంలో ఉండి తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు పరిపాలన చేసిన ఒక పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఒక ముఖ్యమైన ఉద్యమం పైన, రెండు కోట్ల బీసీలు ఎదురు చూస్తున్న బీసీ బిల్లు పైన ఒక్క మాట మాట్లాడలేదంటే మరి మీరు ఈ బీసీ బిల్లుకు వ్యతిరేకమా? మీరు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ మీ వైఖరి స్పష్టం చేసి, మీరు ఏదన్నా వాళ్ళు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైనా బీసీలకు అన్యాయం చేస్తే మీరు ప్రతిపక్షంగా ముందుండి బీసీలకు న్యాయం చేయాలి. కానీ అసలు అది సబ్జెక్టే కానట్టుగా, అసలు రెండు కోట్ల బీసీలకు సంబంధమే లే, మీకు సంబంధమే లేనట్టుగా మీ రాజకీయ మీ రాజకీయ మాటలు, మీ రాజకీయాలకు సంబంధించిన మాట్లాడుకొని మీ ప్రసంగాన్ని ముగించరు. కేసీఆర్ గారు ఇప్పుడైనా సరే నలభై రెండు శాతం తెలంగాణ బీసీ రిజర్వేషన్ బిల్లు పైన మీ స్పష్టమైన వైఖరి తెలియజెప్పండి. తెలియజేయకపోతే బీఆర్ఎస్ నాయకుల్ని ఇళ్ళని ముట్టడిస్తాం, మిమ్మల్ని బయట తిరగకుండా అడ్డుకుంటాం. బీసీ సంఘాలందరూ కూడా, బీసీ ఉద్యమకారులందరూ కూడా గమనించాలి సోదరులారా, మనం ఇంత ముఖ్యమైన బిల్లు, ఇంత ముఖ్యమైన ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక ప్రధాన ప్రతిపక్షం తప్పించుకొని తిరిగే పరిస్థితి ఉంది, వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ వైఖరి ఏందో కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా మనం పోరాడి సమిష్టిగా పోరాడితేనే మన కులగణన జరిగింది, దానిపైన పోరాడితేనే దాంట్లో ఉన్న లోపాలను సరిదిద్దురు, మళ్ళీ పోరాటం మొదలు పెడితేనే అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది.
మళ్ళీ మన ఉద్యమాన్ని ఇదే ఉధృతంగా కొనసాగితేనే మనం కలలు కన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ను బిల్లును సాధించుకుంటా సాధించుకోగలుగుతామని తెలియజేస్తూ మనం అందరం సమిష్టిగా ముందుకెళ్ళాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ. ఇప్పుడు గౌరవ.